వికారబ జిల్లా తౌండూరు నియోజకవర్గం యాల మండలం సంగీమకుర్తు గ్రామానికి చెందిన భానుప్రియ శివకుమార్ల తనయుడు వశిష్ట అరుదైన కాలేయ వ్యాధితో బాధపడుతున్న ఆ చిన్నారికి కాలేయ మార్పిడి చికిత్స కోసం ఇరవై ఐదు లక్షల రూపాయలు అవసరం కాగా విషయం తెలుసుకున్న దాతలు మానవత్వంతో ఇప్పటి వరకు పదహారు లక్షల రూపాయలు సహకారం చేశారని కుటుంబ సభ్యులు తెలిపారు సహాయం చేసిన దాతలందరికీ వారు కృతజ్ఞతలు తెలిపారు ఇంకే ఎవరైనా దాతలు సహాయం చేసి బాబును ఆదుకోవాలని తల్లిదండ్రులు మరియు అధ్యాపకులు పర్యాద రామకృష్ణ చందు జోషి వికాస్ లోకేష్ కోరారు నా పేరు భానుప్రియ మా వార్త శివకుమార్ నా బాబు వశిష్ట బాబుకి ఇప్పుడు పది నెలలు బాబుకి లివర్ ట్రాన్స్ప్లాంట్ ట్రాన్స్ప్లాంట్ చేయాల్సిందిగా డాక్టర్స్ సజెస్ట్ చేశారు సో ఇప్పటివరకు అందరూ ఆర్గనైజేషన్స్ ప్రతి ఒక్కరు కూడా తాండూరు నుంచి కానీ స్వచ్ఛందంగా సహాయం చేసిన ప్రతి ఒక్కరికి గాని నా పాదాభివందనాలు తెలుపుతున్నాను సో మాది ఇక్కడ అలల్ మండర్ సంఘం కురదు ఇక ముందు కూడా ఇంకా ఇరవై ఐదు లక్షల వరకు సహాయం అవుతుందని డాక్టర్స్ చెప్పారు సో దానికి కూడా అందరూ సహకరిస్తారని సహకరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నమస్కారం నా పేరు శివకుమార్ మా మిస్సెస్ పేరు భానుప్రియ బాబు అతిష్ట పది నెల వాళ్ళు సర్జరీకి ఇప్పుడు దాకా ఇరవై ఐదు లక్షల దాకా అవుతుంది మాకు తాండూరు ప్రజలు ఆరు బిఎల్ శ్రీనివాస్ రెడ్డి గారు పర్యద్రమణ సార్ గారు అలానే తాండూరు మర్చెంటేషన్ ప్రతి ఒక్కరు ఎక్కడ దాకా ఉన్న స్టోన్ మర్చెంట్స్ కానీ ఎవరు ఉన్నారో ప్రతి ఒక్కరు పేరు పేరు ధన్యవాదాలు చెప్తున్నాను ఇప్పుడు దాకా మాకు మీ అందరి తరఫున పదహారు లక్షల దాకా అందజేశారు ఇంకా మీ అందరి ప్రోత్సాహంతో మేము ముందుకు రాసిన కోరుతున్నాము బాబు ఆరోగ్యం మీ అందరి చేతుల్లో ఉంది మీ అందరి దీవులతో మేము బాబు వశిష్ట వైద్యానికి సహకరించిన అందరికి కూడా ధన్యవాదాలు ఈ బాబే వశిష్ట ఎవరైతే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కాబడుతుందో వసిష్ఠ యొక్క పేరెంట్స్ భానుప్రియ మరియు శివకుమార్ గారు ఇప్పుడు పేస్ హాస్పిటల్ మా కూడా రావడం జరిగింది బ్లడ్ టెస్ట్ అన్ని కూడా కంప్లీట్ అయితే ఉన్నాయి విత్ ఇన్ టూ త్రీ డేస్లో వాస్తవంగా రిపోర్ట్లు వచ్చిన తర్వాత లివర్ డోనర్ తండ్రి రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆపరేషన్ స్టార్ట్ చేస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది ఇప్పటి కూడా మన తాండూరు నుంచి మానవత్వంతో దయార్థ హృదయంతో అందరూ కూడా ఫోన్ పేలు గూగుల్ పేల ద్వారా ఆర్గనైజేషన్స్ కూడా అందరూ కూడా ముందరకు వచ్చి బాబు యొక్క ఆరోగ్యం కోసం బాబు యొక్క చికిత్స కోసం అందరు కూడా సాయం చేయడం జరిగింది ఇప్పటివరకు పదహారు లక్షల వరకు సమకూరడం జరిగింది భవిష్యత్తులో కూడా అదే స్ఫూర్తితో అందరు కూడా సాయం చేయాలని చెప్పి బాబు యొక్క ఆపరేషన్ విజయవంతంగా పూర్తి చేయాలని కోరుకుంటూ అలాగే తాండూరు ప్రాంతానికి చెందినటువంటి ఆర్బిఎల్ శ్రీనివాస్ రెడ్డి గారు అందరిని కూడా ప్రోత్సహిస్తూ ముఖ్యంగా తను యాభై వేలు బాబు యొక్క చికిత్సకి ఇస్తూ తన బర్త్డే సందర్భంగా కూడా బొక్కేలు విషయాలు వద్దని చెప్పి కూడా మరీ అమౌంట్ కలెక్ట్ చేయడం దాని ద్వారా సుమారు ఒక లక్ష రూపాయలు సమకూరడం ఆ తర్వాత తాండ్రూకు చెందినటువంటి కిరాణా మర్చెంట్ అసోసియేషన్ వారు గ్రీన్ అండ్ సీడ్స్ అసోసియేషన్ వారు స్టోన్ అసోసియేషన్ వారు తర్వాత మనకు డాక్టర్ రవిశంకర్ గారు మార్వాడి యువమంచ్ వారు పటేల్ శ్రీశైలం గారు సారడా కుటుంబం ఇలా అందరూ కూడా చాలామంది కూడా బావి యొక్క చికిత్సకు సాయం చేయడం జరిగింది పేర్లు చెప్పని వాళ్ళు ఎంతోమంది కూడా దయార్ద హృదయంతో ఫోన్పే గూగుల్ పే ద్వారా కూడా సాయం చేయడం జరిగింది ముఖ్యంగా కూడా చాలా అభినందించాల్సిన విషయం ఏంటంటే తాండూరు యాదగి చెందినటువంటి సంఘం సంగూ పాఠశాల విద్యార్థులు ఎవరైతున్నారో తమ పాకెట్ మనీని అంతా కూడా బాబు యొక్క వైద్య చికిత్సకి ఇవ్వడం జరిగింది అలాగే సిరి చందన ఎవరైతున్నారో ఆ పాప కూడా ఆమె యొక్క డబ్బులు కూడా బాబు యొక్క వైద్య చికిత్సకి ఇవ్వడం జరిగింది కాబట్టి భవిష్యత్తులో ఏ బిడ్డకు కూడా ఈ కష్టం రావద్దు ఏ కుటుంబానికి కూడా కష్టం రావద్దని కోరుకుంటూ ఒకవేళ ఆ కష్టాలు వచ్చినా కూడా ఇదే విధంగా అందరూ కూడా స్పందించాలని కోరుకుంటూ ముఖ్యంగా తాండూరు ప్రాంత మొత్తం కూడా ఎవరైతే ఈ బాబు వైద్యానికి సాయం చేసిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు భవిష్యత్తులో కూడా ఇదే విధంగా బాబు యొక్క ఆపరేషన్ సహాయం చేస్తారని చెప్పి కోరుకుంటూ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ వారు కూడా ముందరికి రావడం జరిగింది వారు కూడా సాయం చేస్తారు అలాగే ఆర్బిఎల్ స్టాఫ్ కూడా ఇలా అందరూ కూడా వచ్చి ఇంకా కూడా సాయం చేయాలని కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు